Welcome to NH media. Gudivada Hindu ఆత్మీయ సమ్మేళనంలో డాక్టర్ చీకోటి ప్రవీణ్ గారు హిందుత్వం గురించి, సనాతనం గురించి ఎంత చక్కగా మాట్లాడారో విందాం.
శాంతం అని చెప్తారు. కానీ మనం అట్లా మన మతంపై దాడికి ఎవడన్నా వచ్చినా, మన దేవతలపై దాడికి వచ్చినా, మన గుళ్ళపై దాడికి వచ్చినా, మీ ఇంట్లపై దాడికి వస్తూకుంటారా మీరు? ఊరుకోరు. ఏది దొరుకుతుంది తీసుకొని నెత్తి వాళ్ళ కొడతారు. నా ఇల్లు అంటేనే నా మతం అనుకోవాలి, కులం కాదు ముఖ్యం. ముందు మతం కాపాడుకో, తర్వాత కులాల గురించి మాట్లాడుకో. ఎవరైనా ఒకటే చెప్పాలి, నాది హిందూ మతం, నాది హిందూ కులం. కులం ఇప్పుడు కులాల గురించి ఇన్ని కుల సంఘాలు వచ్చి కొట్లాడుకుంటారు కదా, ఆ యొక్క ప్రయాస మతం గురించి పెట్టండి, మన మతం కాపాడుకోవాలి. మతం ఎందుకు కాపాడుకోవాలంటే ఇవాళ హిందువులలో ఉన్న జాలి గుణం, మంచి గుణం, దయాగుణం ఏ పరమతాలలో లేదు. ఇవాళ వాళ్ళు మైనార్టీలు ఉండి ఇవాళ మనం బెదిరిస్తున్నారే, రేపు వాళ్ళు మెజారిటీ అయితే మనం మన ఆస్తులు కాపాడుకోలేక వాళ్ళ దగ్గర బిచ్చం ఎత్తుకునే పరిస్థితి ఉంటుంది సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. సో అందరూ కూడా మతానికి, ముఖ్యంగా మతానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మతం ముఖ్యం. ప్రతి ఒక్కరు వారంకి ఒకసారి రెండుసార్లు గుళ్ళకి వెళ్ళండి, మన పిల్లలకు నేర్పండి, బొట్టు ధరించండి. ఇంకా ఆడపిల్లలు సోదరులు మనలకు కూడా నేను చెప్తున్నా, మీరు గుళ్ళకు పోతే జుట్టు ఇరవేసి పోవద్దు, చున్నీళ్ళు లేకుండా పోవద్దు. సోదరిమణులు జుట్టు ఇరదీసి పోతే ఎవరు పోతారు తెలుసా? దయ్యాలు పోతాయి జుట్టు ఇరదీసి. సో మనకు మన యొక్క సంస్కృతిని మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మీరు ప్రతి ఒక్కరు మన సంస్కృతిని కాపాడుకుంటే మన భావితరాలకు మనం నేర్పవచ్చు. మిగతా విషయాలు కూడా గురువుగారు చెప్పినట్టు నా తరఫున ఎలాంటి సహకారాలున్నా ఈ రెండు రాష్ట్రాలు నా రాష్ట్రాలుగా నేను భావిస్తాను. నేను తెలంగాణ రాష్ట్రమైనా నాకు ఆంధ్ర రాష్ట్రం నాకు ఇంకా ఇష్టం, నాకు చాలా ఇష్టం. సో మీ రాష్ట్రంలో నా అవసరం ఎల్లప్పుడూ ఏ అవసరం ఉన్నా కూడా సదా హిందువుల సేవకి, గో సేవకి, గుళ్ళ సేవకి మాత్రం చీకోటి ప్రవీణ్ ఒక ఫోన్ కాల్ అవైలబుల్ ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు జరుపుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే వందే.
చాలా ఉద్వేగభరితమైనటువంటి ప్రసంగంతో ఉత్సాహపరిచినటువంటి చికోటి ప్రవీణ్ గారికి మరొక్కసారి.